నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలో ఈరోజు ఉదయం గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ చేతుల మీదుగా వారిస్ మొబైల్ షాప్ ఘనంగా ప్రారంభించారు. తమ వారిస్ మొబైల్ షాప్ నందు ఎటువంటి మొబైల్ ప్రాబ్లం అయినా అరగంటలో రెడీ చేసి ఇవ్వబడటం జరుగుతుంది అని, ప్రారంభోత్సవ సందర్భంగా ఇయర్ ఫోన్స్ కేవలం నలభై తొమ్మిది, టెంపర్ గ్లాస్ యాభై తొమ్మిది, మొబైల్ పౌచ్ అరవై తొమ్మిది. ఈ ఆఫర్ మూడు రోజులు మాత్రమే. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపుకు విచ్చేసి ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు నాహిద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు షేక్ షోహెబ్, హరి, సీను, రఫీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అస్సలాము అలైకుం. ఈరోజు మన పెద్ద బజార్ సెంటర్ లో అప్సరా స్వీట్స్ సెంటర్ అన్నమాట. ఇది మెయిన్ పెద్ద బజార్ సెంటర్ అంటారు. ఈ ఏరియాలో వారిస్ మొబైల్స్ అని చెప్పేసి ఒక బెస్ట్ మీకు సర్వీస్ ఇచ్చే మొబైల్ షాప్ ఇక్కడ పెట్టడం జరిగింది. మన నాహిద్ వాళ్ళ ఆధ్వర్యంలో. ఈ అబ్బాయి ఒక దాదాపు ట్వంటీ ఇయర్స్ అంటే ఇతను లైఫ్ అంతా దానిలోనే, మొబైల్స్ లోనే, సర్వీస్ లోనే ఈయన గడిపాడు అనమాట. సో ఇక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటంటే నలభై తొమ్మిది రూపాయలకే మీకు హెడ్ ఫోన్స్ మూడు రోజుల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఈ రేట్ సాధ్యం కాదు. అదేవిధంగా స్క్రీన్ గార్డు స్క్రీన్ గార్డు చాలా మంచి క్వాలిటీలో యాభై తొమ్మిది రూపాయలకే. ఇది కూడా ఈ త్రీ డేస్ త్రీ డేస్ వరకే ఇది కూడా ఈ మంచి ఆఫర్స్. సర్వీసింగ్ లో కూడా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు. అది మీకు కంటిన్యూ అవుద్ది. మీరు ఒకసారి మొబైల్ సర్వీసింగ్ ఇంటి ముందు ఒకసారి ప్రైస్ కనుక్కోండి మార్కెట్ లో. దాని తర్వాత ఇక్కడ రండి, మీకు తెలుస్తుంది ఈ వారిస్ మొబైల్స్ లో ఎంత మీకు బెస్ట్ ప్రైస్ లో వస్తున్నాయి అనేది మీకు ఒకసారి అర్థం అవుద్ది. ఇది ఇప్పుడు చూడండి, హెడ్ ఫోన్స్ నేను ఇప్పుడే గమనించాను. ఇది ఫార్టీ నైన్ రూపీస్ కి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంత బాగుంది చూడండి క్వాలిటీ అయితే కానీ. అసలు నేను మొబైల్ కూడా అటాచ్ చేసి చూశాను, చాలా క్వాలిటీగా ఉంది. ఇది మీకు కంటిన్యూ ఇస్తారనుకోబాకండి. ఇది మూడు రోజుల వరకే ఓపెనింగ్ సందర్భంగా ఇది ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి బ్యాటరీస్ అయితే కానీ, సాఫ్ట్వేర్ అయితే కానీ, ఏ ఒక్క ప్రతి ఒక్కటి మొబైల్ గురించి ప్రతి ఒక్క యాక్సెసరీస్ మీకు బెస్ట్ ప్రైస్ లో ఇక్కడ లభ్యం అవుద్ది. ఒకసారి పెద్ద బజార్ లో వారిస్ మొబైల్స్ లో ఒకసారి విచ్చేసి మీరు ప్రైజెస్ అందరినీ, ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్స్ అంటే ప్రతి ఒక్కరికి అవసరం. ఎందుకంటే మన జీవితంలో ఒక భాగం అయిపోయింది ఇది.
మొబైల్ అనేది ఒక లైఫ్ లో ఒక తల్లిదండ్రులు, భార్య బిడ్డలు ఎలాగో అలాగా ప్రతిసారి మొబైల్ లేని మనం బయట పోలేకపోతున్నాం. అటువంటి రోజుల్లో వీళ్ళు ఎంత మొబైల్ కి ఎంత నీడ్ ఉంది కాబట్టి ఎంత బెస్ట్ ప్రైస్ కి ఇవ్వడం కూడా సర్వీస్ లో ఇది నాకే ఆశ్చర్యంగా ఉంది. నెల్లూరు ప్రజలందరూ ఇది ఇదే వినియోగించుకుంటే ఈ ఆఫర్ ని, బెస్ట్ ఆఫర్. మీడియా మిత్రులకి వన్స్ అగైన్ ధన్యవాదాలు. ఎంత ఎండలో కూడా వచ్చి మా కోసం వచ్చారు. ఆ, ఇతను బాగా సక్సెస్ అవ్వాలని నా మనసారా కోరుకుంటున్నానండి.
ఈ రోజు పెద్ద బజార్ లో మా నాన్నగారి ఆధ్వర్యంలో వారిస్ మొబైల్స్ అని గొప్పగా ప్రారంభం చేశారు. వీళ్ళ దగ్గర సర్వీస్ ఉందండి. ఆ, ప్రత్యేకంగా ఈయన ఆల్రెడీ వాయిస్ గారు ఇరవై సంవత్సరాలు ఈ ఫీల్డ్ లోనే ఉన్నారు. ఆ, మీరు ఎక్కడెక్కడో రోడ్ల మీద టెంపర్ గ్లాస్ అని ఇచ్చేస్తారు, మళ్ళీ పక్కన రోజు వెళ్ళిపోతారు. కానీ అలా కాదు, వీళ్ళు షాప్ ఉంది ఇక్కడ. మీకు ఏమున్నా కూడా మీరు వెంటనే వచ్చి అడగగలుగుతారు. కేవలం నలభై తొమ్మిది రూపాయలకే ఇయర్ ఫోన్స్ ఇక్కడ లభించడం జరిగింది. దాంతో పాటు యాభై తొమ్మిదికి టెంపర్ గ్లాస్ ఇస్తున్నారు. పౌచెస్ కూడా అరవై రూపాయల నుంచే ఉన్నాయి మొబైల్ పౌచులు. సో ఆ, మళ్ళా వీళ్ళ దగ్గర ఏంటంటే సర్వీస్ కూడా ఉంది. సో నెల్లూరు ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ ని ఒక మూడు రోజులు మాత్రమే ఓపెనింగ్ ఆఫర్ గా పెట్టారు. ప్రతి ఒక్క నెల్లూరు- నెల్లూరు ప్రజలు ఈ ఆఫర్ ని వినియోగించుకోండి.
నాగేదండి. నేను గత ఇరవై ఏళ్ళుగా ఫీల్డ్లో ఉన్నానండి. ఆ, నేను మొబైల్ షాప్ పెట్టాలని అనుకొని ఇంతియాజ్ భాయ్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా చేద్దాం అనుకున్నాను అని చెప్పి ఇంతియాజ్ భాయ్ గారిని పిలిచి పిలవడం జరిగిందండి. పిలవగానే సార్ ఉన్న బిజీ షెడ్యూల్లో నా కోసం టైం తీసి సార్ వచ్చినందుకు సార్కి చాలా ధన్యవాదాలు ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, ఇంకా వచ్చేసి సాఫ్ట్వేర్స్ వచ్చేసి మన దగ్గర ఏ మొబైల్ తీసుకొచ్చినా కానివ్వండి, థర్టీ మినిట్స్లో నేను మీకు రెడీ చేసి ఇవ్వగలనండి. నేను గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను. ఎన్ని కండిషన్ తీసుకురండి, డెడ్ సెక్షన్ అయినా రెడీ చేసి ఇవ్వగలను. చిప్ లెవెల్ వర్క్ మా దగ్గర ఉందండి. సాఫ్ట్వేర్ కూడా వెంటనే మీకు చేసి ఇవ్వగలను. అన్లాక్స్ కానివ్వండి, ట్యాప్స్ కానివ్వండి, అన్నింటినీ మేము రెడీ చేసి ఇవ్వగలమండి. అందరూ ఒకసారి పెద్ద బజార్కి వారిస్ మొబైల్స్కి విచ్చేయాల్సిందిగా కోరుతున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.